రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా పేదలని, నిరుపేదలని, బడుగు బలహీన వర్గాల వారికి ఆయన అండగా ఉండి ప్రతి ఒక్క శాఖలో కూడా ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చి చక్కగా మరి అందరికీ కూడా ఈ సంక్షేమ పథకాల రూపంలో ప్రతి ఒక్కటి అందించారో, అదేవిధంగా నేను కూడా చెయ్యాలి అని ఒక మంచి లక్ష్యంతో, ఒక దృఢ సంకల్పంతో ఆయన ఈ 5 సంవత్సరాలు పరిపాలన చేయడం జరిగింది. అంటే పరిపాలన మీద దృష్టి పెట్టారు. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీ కూడా నెరవేరుస్తూ చెప్పనివి కూడా చేసి చూపించారు. అంటే పరిపాలన మీద అంత కాన్సన్ట్రేట్ చేశారు జగనన్న. రైతుల్ని ఎంత చక్కగా చూసుకున్నామో, రైతే రాజు అనే విధంగా మన జగనన్న వారిని చూశారు, గౌరవించారు, వారికి కావాల్సిన పెట్టుబడి ఇచ్చారు, పంట నష్టం ఇచ్చారు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు. ఇలా ప్రతి విషయంలో కూడా రైతులను ఆదుకుంటూ వచ్చారు. అలానే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు ఇబ్బంది పడకుండా ఆ గ్రామంలోనే రైతులకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా రైతు భరోసా కేంద్రాల ద్వారా అందించడం జరిగింది. మరి ప్రతి పంటకి కూడా జగనన్న చక్కటి గిట్టుబాటు ధరను కూడా ఇచ్చారు. మరి ఈ రోజున ఆ పరిస్థితి లేదు. ఇంకా సూపర్ 6 అంటారా, ఇంకా మనం దాని గురించి మాట్లాడడం కూడా అనవసరం. అసలు వాళ్ళు ఎంతసేపు కూడా అధికారంలోకి రావడానికి అసత్యాలు చెప్పి ప్రజలను నమ్మించి మోసం చేసి దగా చేసి ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మర్చిపోయారు. ఇది ఎప్పుడు రిపీట్, ఇది ఎప్పటిది? 2014లోది సేమ్ మళ్ళీ 24లో రిపీట్ అయ్యింది. అంటే వాళ్ళ పరిస్థితి ఎప్పుడూ అలానే ఉంది, కానీ మనమే మోసపోతూ ఉన్నాం. దయచేసి మీరంతా కూడా మరి గతంలో జగనన్న ప్రభుత్వంలో మహిళలు మహారాణులులానే చూశాడే తప్ప ఎక్కడా కూడా మహిళల్ని కించపరచడం కానీ, అవమానపరచడం కానీ, ఎక్కడా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ జరగలేదు. మరి అలా మనందరినీ మహారాణులుగా చూసిన జగనన్నని మళ్ళీ మన మహారాజుని చేసుకోవాలా లేదా? అందరం కష్టపడదాం, కష్టపడండి కాదు, కష్టపడదాం, పడి మళ్ళీ ఆ జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకుందాం. మళ్ళీ చక్కటి సంక్షేమ పాలన ప్రజలందరికీ కూడా అందిద్దాం. ఇంకా మన మధ్య ఇంకా స్ట్రెంగ్త్ పెరిగింది, యూనిటీ పెరిగింది. సో అందరం కూడా ఇదే యూనిటీతో, ఇదే స్పిరిట్తో పనిచేద్దాం. ఖచ్చితంగా రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే. జగనన్న కూడా మనల్ని వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారన్నది జగనన్నకి ఎప్పటికప్పుడు తెలుస్తుంది. ఖచ్చితంగా జగనన్న కూడా 2-3 స్టేట్మెంట్లో చెప్పున్నారు. బాల్ ఎంత తెలుసు కదా, అంతే. బ్లూ బుక్లో రాసుకోండి. మనకు బ్లూ బుక్ ఉంది కదా, రాసుకోండి, ఏం కాదు ఏమా. ఓకే, అందరూ ధైర్యంగా ఉండండి. మన ధైర్యం, మన నమ్మకం, మనందరికీ అండ. జై జగన్, జై జగన్, జై జగన్.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.